వెళ్లే ముందు ఒక మాట, అబద్ధం తీయగా ఉండే విషం, నిజం చేదుగా ఉండే అమృతం. ఈ విషయం మీకు త్వరలోనే తెలుస్తుంది.
ఏంటమ్మా అడ్డమైన డైలాగులు అనేసి కాళ్ళట్టుకుని సారీ అంటే సరిపోద్దా? No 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 no, నేను ఒప్పుకోను, నువ్వు ఒప్పుకోదు, నువ్వు ఒప్పుకోదు, నేను ఒప్పుకోను. అల్లుడా మెడబెట్టుకంటే
ఏమా
నన్ను కడతావంటే అల్లుడు.
లేకపోతే ఏదో చిన్నపిల్లలు నోరు జారింది, అమ్మ పెద్ద మనసుతో క్షమించింది, మళ్ళీ కెలుకుతావే? ఏ మన తప్పులు చేయలేదా? ఎలా వెళ్ళండి.
నేను రాక్షసిని అనుకున్నావు కదూ? కాదు, బ్రహ్మ రాక్షసిని. ఇక ఈ ఇంట్లో నువ్వు తినటానికి మాత్రమే నోరు విప్పాలి. వెళ్ళ.
ఆడుతూ పాడుతూ పాడుతుంటే కంపు గింపే ముల్లది గంపను నెత్తిన.
నమస్కారం వాలేశ్వరరావు గారు.
Voice speaking.
నేను అన్నయ్య గారు, సుధా వాళ్ళ నాన్నే.
Hello brother, how are you? Up up.
అన్నయ్య గారు ఏమిటిది?
అది అదే హోంవర్క్ హోంవర్క్. ఇలా ఆదివారం కదా, సరదాగా పిడకలు చేస్తాను అన్నమాట. ఆబి ఆబి. అది సరేగాని మీరేంటి సడన్ గా సండే వచ్చారు?
ఏం లేదు, అమ్మాయి నీళ్లు వేసుకున్నాను ఉత్తరం రాస్తాను, చూసిపోదామని వచ్చాను.
అర్రే, అమ్మాయి అబ్బాయి ఊరెళ్ళారే, సిస్టర్ ఒక్కతే ఉందే. సిస్టర్
రండి, కూర్చోండి.
తల్లి లేని బిడ్డ కదా అని అమ్మాయిని కాస్త గారంగా పెంచాను, దానివల్ల మీకేం ఇబ్బంది కలగడం లేదు కదమ్మా?
ఇబ్బంది? అబ్బే రామ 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 రామ, అస్సలు ఇబ్బంది లేదు, అంత పిచ్చ హ్యాపీసే కదమ్మా.
అవునన్నయ్య గారు, నాకు కూతురు లేని లోటు తీరుస్తుంది.
దానికి తల్లి లేని లోటు మా సిస్టర్ తీరుస్తుంది.
అంతా దాని అదృష్టం. చూడమ్మా, కడుపుతో ఉన్నవాళ్ళు కుంకుమ పువ్వు తింటే పుట్టే పిల్లలు ఎర్రగా పుడతారని తెప్పించాను. రోజు కాస్త పాలలో కలిపి ఇస్తూ ఉండండి.
అలాగే,
వీలు చూసుకొని మళ్ళీ నేను ఇంకో వారం రోజుల్లో వస్తాను. వస్తానమ్మా.
మంచిది.
సిస్టర్ నువ్వు కూడా తినమ్మా, నోరు సవి చచ్చిపోయి ఉంటది.
నాకు కావాల్సింది ఇది కాదు, గన్నేరు పప్పు. మురారి,
అమ్మా,
వెళ్ళి కాస్త గన్నేరు పప్పు పొడి చేసి తీసురా.
గన్నేరు పప్ప అది తింటే చచ్చిపోతారమ్మా, అది నీకెందుకు?
నాకు కాదు, కడుపుతో ఉన్న దానికి, దాని కడుపులో ఉన్న వాడికి.
అంటే
పుట్టింటి వారి కుంకుమ పువ్వులో అత్తింటి వారి గన్నేరు పప్పు కలుపుతాను. కూతురులాంటి కోడలు పసుపు కుంకుమతో వెళ్ళిపోతుంది. బాబు, ఇది ఇందాక మీ మామగారు వచ్చినప్పుడు ఇచ్చెళ్ళారు, అమ్మాయికి ఇవ్వు.
అమ్మా, ఏంటమ్మా ఇది?
కుంకుమ పువ్వు కడుపుతో ఉన్న వాళ్ళు పాలల్లో కలుపుకుని తాగితే పుట్టబోయే బిడ్డ ఎర్రగా పుడుతుంది. మర్చిపోకుండా రోజు వాడమను.
అది మర్చిపోయినా నేను మర్చిపోను, స్వయంగా నేనే కల్పిస్తా.
అయ్య బాబు, ఏంటంటే అలా చూసేస్తున్నారు? మా ఆయనకి తిట్టి తగులుతుంది.
ఏంటి ఇవన్నీ?
కడుపుతో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఏ మనిషిని చూస్తారో వాళ్ళ పోలికలతోనే బిడ్డ పుడుతుందట. నాకేమో తలుపు తీస్తే మీ మావయ్య, గడప దాటితే ఓబయ్య తప్ప ఇంకెవ్వరూ కనిపించవట్లేదు. అందుకే మీ ఫోటోలు పెట్టుకుంటున్నాను.
అలాగా? అయితే వెంటనే ఇవన్నీ తీసేసి మా అమ్మ ఫోటోలు పెట్టు. అమ్మలాంటి పాప పడద్ది.
నాకు బాబే కావాలి.
ఏం లేదు, నువ్వు పాపనే కనాలి.
నేను బాబునే కంటాను.
కుదరదని చెప్పానా? అయినా ఆడపిల్ల నట్టింటో తిరుగుతుంటే ఎంత అందంగా ఉంటుంది, అర్థం చేసుకో.
ఏంటది పాలల్లో కలుపుతున్నారు?
ఆ విషం. నువ్వు నా మాట అంటం లేదు కదా, కల్పిద్దామని.
నేను చచ్చిపోవాలని మీరు నిజంగా కోరుకునే విషయం కల్పిస్తే నేను హాయిగా తాగుతాను. మీ చేతుల మీదుగా ముత్తైదులా చావడం కన్నా నాకు ఇంకేం కావాలండి?
ఓయ్, నోరు మొత్తావా? చచ్చిపోద్దట చచ్చిపోద్ది. అది కుంకుంపు మీ నాన్నిచ్చెళ్ళాడట.
చూసారా, మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమో, గుర్తు పెట్టుకుని మరీ తెచ్చిచ్చాడు.
మా అమ్మకు అంతకంటే ఎక్కువ ప్రేమ. గదిలోకి వస్తుంటే గుర్తెట్టుకుని మరీ పిలిచిచ్చింది. ఇదిగో తాగు. ఆగాగు, కలిపింది సరిపోదేమో, ఇంకొంచెం కలుపుతాను ఉండు.
అయ్యో చాలండి, మొత్తం అంతా ఒకరోజే తాగేస్తే రేపటి నుంచి ఏం తాగాలి?
రేపటి నుంచి కావాలంటే ఇంకో వంద డబ్బాలు తప్పితాను, ముందు తాగు. ఏటి తాగవే?
మొట్టమొదటిసారి బిడ్డ కోసం తాగుతున్నాను కదా, ఒకసారి దేవుడు దండం పెట్టుకొస్తాను.
అవునవును నిజమే, వెళ్ళరా.
ఏంటి గౌరీ?
అమ్మా, మిమ్మల్ని చంపాలని చూస్తున్నారా రాక్షసులు?
గౌరీ, ఏం నువ్వు అనేది?
అవునమ్మా, మీ నాన్నగారు తెచ్చిన కుంకుమ పూలో గన్నేరు పప్పు కలిపి అబ్బాయి గారికి ఇచ్చారు. అది విషమని తెలియక ఆయన మీకు పాలలో కల్పిస్తున్నారు. తాకండమ్మా, చచ్చిపోతారు.
ఏ త్వరగా రావే, పాలు చల్లారిపోతాయి. ఏంటే పూజ బాజ్?
ఏంటి కత్తి?
ఇది తీసుకుని మీ చేతులతో నన్ను నరికేయండి.
ఏంటి నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? నేను నిన్ను చంపడం ఏంటి?
ఎవరూ పెట్టిన విషం ఇచ్చి చంపే కన్నా మీ చేతులతోనే చంపేయండి, హాయిగా చచ్చిపోతాను.
విషయం ఏంటి? ఓ, ఇందాక సరదాగా నేను విషయం అంటే నిజం అనుకున్నావా? ఓసి పిచ్చిదానా,
మీరు సరదాగా అన్నది నిజం. ఆ కుంకుమ పువ్వులో విషం ఉంది.
దాంట్లో విషం ఉందా? అది తెచ్చింది మీ నాన్నే.
మా నాన్న తెచ్చినప్పుడు అది వట్టి కుంకుమ పువ్వే. మీ అమ్మ చేతిలోకి వచ్చాక విషమైంది. ఆవిడే దానిలో విషం కలిపింది. మీ ప్రియాతి ప్రియమైన అమ్మ, మీ కంటికి దేవతలా కనిపించే మీ అమ్మ విషం కలిపిందంటే నమ్మలేకపోతున్నారు కదూ? మీరనుకున్నట్టు మీ అమ్మ నాగదేవత కాదండి, నాగపాము. తన పిల్లల్ని తనే చంపుకు తినే విష పురుగు.
మా అమ్మ దేవతే, దేవత. ఆ దేవత విషం కలిపిందంటే
మీరు నమ్మరండి, నాకు తెలుసు. అందుకే నన్ను చంపేయమంటున్నాను.
మరొకరు ఆ మాట అనుంటే మరో క్షణంలో చంపేశావండి. కానీ ఇంకా పనిచేయలేదంటే నీ మాట మీద విలువ ఉండబట్టి. మా మామయ్య దొంగ అన్నావు, నమ్మాను. మా తమ్ముడు మోసగాడు అన్నావు, నమ్మాను. కానీ మా అమ్మ, మా అమ్మ హంతకురాలంటే నమ్ముతాననుకున్నావా? ఆ పాలలో విషం కలిసిందని, కలిపింది మా అమ్మాయినని ఎవరు చెప్పారు? ఎలా తెలిసింది? ఇది నిజమని నువ్వు నిరూపించకపోతే నిన్ను నిజంగా నరికేస్తాను. చెప్పు, చెప్పు.
నిజంగా ఈ పాలల్లో విషం ఉందండి. ఇందులో విషం కలిపింది మీ అమ్మే. కావాలంటే మీ అమ్మని పిలిచి పాలు తాగమనండి. పిలవరే. ఈ విషం తాగి మీ అమ్మ చచ్చిపోతుందని భయపడుతున్నారా? మీ అమ్మ మీద మీకు చాలా నమ్మకం ఉంది కదండి. పిలిచి తాగమనండి, పిలవండి.
తాగమంటానే, ఇప్పుడే పిలిచి తాగమంటాను. కానీ మా అమ్మ ఈ పాలు దాకా చచ్చిపోతే, ఈ పాలల్లో విషం కలిపిందని నువ్వు వేసిన నిందకు చచ్చిపోతుంది, గుండె పగిలి చచ్చిపోతుంది.
అయ్యో భగవంతుడా, ఇప్పటికైనా మీ పిచ్చి నమ్మకాన్ని వదిలిపెట్టండి. ఆవిడ మాయలోంచి బయటపడండి. నేను చెప్పేదంతా నిజమండి. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఆ పాలల్లో విషం ఉంది, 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 ఉందండి.
సరే, ఈ పాలల్లో విషం ఉందనే కదా, అది రుజువు చేయడానికి ఈ పాలు మా అమ్మే తాగనక్కర్లేదు, నేను తాగినా చాలు.
తాగద్దండి. ఏమండి? వద్దు! ఆ పాలు తాగండి. ఏమండి?
అయ్యో పాపిష్టిదాన్ని, మీరింత పని చేస్తారని ఊహించుంటే పాలు నేనే తాగేదాన్ని. ఏమండి, రండి డాక్టర్ దగ్గరికి వెళ్దాం రండి.
అక్కర్లేదు, నేను తాగింది విషం కాదు, పాలు.
అయ్యో నేను మీకు ఎలా చెప్పను. గౌరీ, గుమస్తా గారు, గౌరీ, గౌరీ, రాక్షసి, నా బొట్టు చెరిగిపోతుంది, నా మాంగళ్యం తెగిపోతుంది. ఆయన చావు బతుకులో ఉన్నారు, వచ్చి చెప్పవే. ఆ పాలల్లో విషం ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని చెప్పవే, నోరు తెరిచి చెప్పు. అమ్మా మహాతల్లి, ఓడిపోయినమ్మా, నీ ముందు తలెత్తుకోలేని విధంగా ఓడిపోయినని ఒప్పుకుంటున్నాను. నా భర్తను నాకు దక్కించు, ఆయన ఎలాగైనా డాక్టర్ దగ్గరికి పంపించు. ఇంత ప్రాధేయపడుతున్నా కూడా నీ మనసు కరగడం లేదా? ఆయనకేమన్నా అయితే నువ్వు కోరుకున్న ఆస్తి కూడా నీకు దక్కదు. కనీసం ఆయన దగ్గరైనా ఉండు, నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను.
అమ్మా, అదేం వాగుతుందో విన్నావమ్మా? కోడలు మనవడినో మనవరాలనో కనిస్తుందని నువ్వు గంపడు ఆస్తి ఎదురు చూస్తుంటే అదేం విషం కలిపా ఉంటుంది. అత్తకి కోడలికి పడకపోవచ్చు, అంచేత దాన్ని నువ్వు సాధిస్తున్నావనో తిడుతున్నావనో కొడుతున్నావనో చెప్పచ్చు. అంతేగాని ఇలాంటి లేనిపోని అని చెప్తే ఎలా నమ్ముతానమ్మా? వెళ్ళిందిగా డాక్టర్ని తీసుకురావడానికి, రాని ఆయనే చెప్తాడు ఆ పాలలో విషం లేదని.
డాక్టర్ గారు, డాక్టర్ గారు!
అసలు అసలు ఏ తల్లైనా బిడ్డకు విషం పెడుతుందా? అమ్మంటే ప్రాణం పోసే దేవతే కాని ప్రాణం తీసే దెయ్యం.
మా నాన్న తెచ్చినప్పుడు అది వట్టి కుంకుమ పువ్వే. మీ అమ్మ చేతిలోకి వచ్చాక విషమైంది. ఆవిడ దాంట్లో విషం కలిపింది.
ఈ రక్తం చూసావమ్మా, అమ్మా అమ్మానే కొట్టుకుంటుంది. నన్ను ముక్కలు ముక్కలుగా నరికినా కూడా నా చివరి రక్తపొట్టు అమ్మా అని అంటుందమ్మా. ఎందుకమ్మా నీ కోడలను చంపాలనుకున్నావు? ఈ వెధవ ఆస్తి కోసం. నిజంగానే నీకు ఆస్తి కావాలనుకునుంటే దొరబాబు ఈ కాగితం మీద ఒక్క సంతకం మొక్కు పెట్టరా అని ఒక్క మాట ఒక్క మాట అనుంటే ఈ ఆస్తి మొత్తం నీ కాళ్ల ముందు పెట్టేవాడిని కదమ్మా.
ఒరే, నీ మీద నా ప్రేమ చచ్చిపోయింది, నువ్వు కూడా చచ్చిపోరా అని ఒక్క మాట అనుంటే సంతోషంగా నేనే చచ్చిపోయేవాడిని కదమ్మా. ఇప్పుడు ఈ విషయం ఇచ్చి నువ్వెందుకమ్మా హంతకురాలు అయ్యావు? నేను చచ్చిపోతున్నానమ్మా. ఇన్ని రోజులు దేవతలా ఉన్న మా అమ్మని హంతకురాలను చేశానన్న బాధతో చచ్చిపోతున్నా. అమ్మా,
అమ్మన్న మాటకి అర్థం చెప్పి నన్ను నిజమైన అమ్మని చేసి నువ్వు వెళ్ళిపోతే ఈ అమ్మ బ్రతకలేదు బాబు.
అమ్మా.
బాబు.
జననీయను మాటలోని తరించు మనిషి జన్మ.